సంబంధించినట్టుగా ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమేం మాట్లాడిండు అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తే చూపించబోతున్నాయి. ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద ఏదేదో పక్కకు కూర్చున్న వ్యక్తులు ఇస్తూ ఉన్నారు, ఈయన చెప్తా ఉన్నాడు. ఆయన మాటలే అవన్నీ. అందుకే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆయన భాష గురించి, ఆయన చెప్పిన మాటల గురించి వింటే అవన్నీ కూడా మేము కొన్ని మంచివి నేర్చుకున్నాము, కొన్ని ఈయన తిట్టేటివి కూడా నేర్చుకున్నాం. మా ముఖ్యమంత్రిని అంటాడు నిన్న, అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా అని. ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిట్టిన బూతు పురాణాలను ఒక పుస్తకమే రాయొచ్చు మేము. ఆయన మాట్లాడితేనేమో మంచిది, ఎదుటి వాళ్ళు మాట్లాడితేనేమో అది ఆయనకు వినడానికి ఇష్టం లేదంట. ఆయన ఆ మాటలకు ఒక్క నేనే బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటున్నట్టున్నాడు. ఈ బ్రాండ్ అంబాసిడర్కు తగిన బుద్ధి మేము చెప్పలేకపోతే మేమే చేతగానుళ్ళం అనిపించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు ఆయన. అందుకే మేము నువ్వు మాట్లాడిన దానికంటే ఎక్కువ కూడా మాట్లాడగలుగుతాము, నీ భాష నీకుయే కాదు మాకు కూడా వచ్చు, కానీ సమాజంలో ఉండేటువంటి ప్రజల ఆలోచనను బట్టి మేము కూడా ప్రజలల్లో డిగ్నిటీగా ఉండాలని మాట్లాడలేకపోతున్నాం. కానీ నువ్వు రోజు మాట్లాడుతుంటే నీ మాటలు వినుకుంటా కూర్చుంటేందుకు మేము సిద్ధంగా లేము. ప్రతిపక్షాలను గౌరవించలేదు. అసలు నువ్వు ఎన్నడన్నా ప్రతిపక్షాల గురించి గౌరవంగా మాట్లాడినావా? ప్రతిపక్షాలను ఏమేమన్నావు? ఒక్కసారి మీరు వినండి ఏమన్నాడో ప్రతిపక్షాలను. ఒక్కసారి మీకు కూడా వింటే మళ్ళీ గుర్తొస్తుంది. అన్నీ వినరే కానీ ఒకసారి మళ్ళీ కూడా వినండి మీరు.
మీరు బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నారా? ఈ బొంద చేస్తా ఎట్లా ఎంతమైనా కష్టం బొంద వాడి బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవం. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోసిగా లెక్క మాట్లాడకుండా వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అవసరాలు ప్రచారం చేస్తుంటే ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగా చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకేతందుకు పోతారు? అదేదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? దానికి ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పే చాలా సీరియస్ మాట.
ఇంకా ఏంటండి ఆయన ఏం మాట్లాడిండు అంటే, ఆయన చెప్పేటివేమో శ్రీరంగ నీతులు, చేసేటివేమో
అట్లా హౌలా మాటలు మాట్లాడలేదు. ప్రిపేర్ అయ్యి రాలే, మరి పీకేదందుకు వచ్చినావా? ఈ సన్నాసులకు తెలియదు. ఆడకూడదు ఆడకూడదు ముప్పై బోకరగాళ్ళు బోకరగాళ్ళు ముప్పై అదొకటి అడ్డం పొడుగు మాట్లాడుతారు. ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి కిరికిరి పెడతారు నా కొడుకులు. అది ఏం చేయలేదు, పీకేలేదు. అలా ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే ఏంటంటే వట్టి దద్దమ్మ, పనికి మాలిన దద్దమ్మ. అరే ఏమరుస్తారా భయ్ బేకూఫ్ మీరు? నా బుద్ధిలే తూ మీ బతుకులు జడ అయ్యో బతుకులా.
భారతీయ జనతా పార్టీ డఫర్ నాయకుల్లారా, భారతీయ జనతా పార్టీ బేకార్ నాయకుల్లారా, బఫూన్ నాయకుల్లారా నేను అడుగుతా ఉన్నా. అసలు ఈ చిల్లర బట్టెబాజగాలని ఎవడన్నా పట్టించుకున్నాడు ఆంధ్రప్రదేశ్ లో? ఈ చిల్లర నాయాలకు ఆ పదవులు ఎక్కడి అని అడుగుతా ఉన్నా నేను. చిల్లర పాట, బేకార్ పాట, డఫర్ పాట, ఏం పాట అనాలి వాళ్ళని?
మొట్టమొదలు అన్నిటికన్నా ముందు తిట్లు బంద్ చేయాలి. ఎవరిని ఎవరు తిట్టద్దు.
మాకు రావా బూతులు? మోడీని ఏం రా రారా పోరా అనరాదా మనకు? అమిత్ షాని అనరాదా? మోడీ బట్టెబాజ్గాడు అనరాదా? లుచ్చాగాడు అనరాదా? కానీ అనం, కానీ అనం. అది మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం.
కేసీఆర్ సంస్కారం నేర్పితే గట్లుంటది.
సంస్కారం.
కేటీఆర్ నరేంద్ర మోడీ గారు ఎక్కడ, ఈ కంచర్ గాడిది గబ్బు గాడిది ఎక్కడ, బాగా తోలుదొడ్డైంది, పచ్చి చింతపండు.
ఇంకా ఏనండి ఇంకొకటి చూపిస్తా, అది కూడా చూడండి.
మీరు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారా? ఈ బొంద చేస్తే ఎట్లా చేస్తావా? నాకు అర్థం కాదు. బొంద అని బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిండే మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగలగాడు చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకతందుకు పోతారు? ఏదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఈ పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? కానీ ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలోన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పే చాలా సీరియస్.
అంటే ఈయన నిన్న మాట్లాడినప్పుడు సిగ్గు లేకుండా మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద మాట్లాడితే మేమంత ఊరుకుంటామా? నిన్ను కూడా నడి రోడ్లకు పిలిచి నిన్ను ఇంతకంటే ఎక్కువ చెప్పగలుగుతాం. అందుకే మేము అంటున్నాం, ఈరోజు మా ముఖ్యమంత్రిని దించేస్తాడంట. వచ్చిన తెల్లారి నుంచే మొదలుపెట్టిండు. ఎందుకు దించేస్తావు? మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసినామని దించేస్తావా? మేము ఆడబిడ్డలకు బస్సులలో ఫ్రీ ఫ్రీగా ఉచితంగా బస్సులు ఇస్తున్నామని దించేస్తావా? లేకపోతే మేము రెండు వందల యూనిట్ల కరెంటు ఇయ్యడం తప్ప, లేకపోతే మేము ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వడం తప్ప, మేము ఇండ్ల పట్టాలు ఇవ్వడం తప్ప, ఇండ్లు కట్టిస్తామనడం తప్ప, రేషన్ కార్డులు ఇవ్వడం తప్ప, పింఛన్లు ఇవ్వడం తప్ప నీ ముఖానికి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు కట్టలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు. కనీసం ఒక గ్రామంలో ఉండే సమస్యలను అడగని పాసి రండా ఈ ముఖ్యమంత్రి. నువ్వు ఆ రోజు అన్నావు కదా, ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని రండా అన్నావు, నువ్వే నేర్పినావు, లేకపోతే లఫంగా అన్నావు. మరి నిన్ను అనలేమా మేము ఇవన్నీ? నువ్వేం పెద్ద గొప్పోడివా? నీ సంగతి మాకు తెలియదా? నువ్వేడ దాగి తాడ దాగి పండిన రోజులు మేము చూడలేదా? వికారాబాద్లో చంద్రశేఖర్ని అడుగు, చెట్లలో పోయి ఏం పండుకొని ఏం చేసినావు? మేము కూడా ఉన్నాం కదా. తాగి బట్టలు ఇప్పి బట్టలు ఊసిపోయిన దాకా తిరిగినావు కదా. నువ్వు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావా? మేము మంచి భాష మాట్లాడితే మాకు నిన్న నువ్వు చెప్పిన శ్రీరంగ నీతులు, నువ్వు చెప్పినటువంటి మాటలు వింటుంటే అసలు నువ్వు తెలంగాణలో పదేళ్ళు అబద్ధాలు ఎట్లా చెప్పినావో, అరిచేతుల వైకుంఠం చూపించినవో, మళ్ళా అది నిన్న మళ్ళా నిన్న ఓట్ల కోసం చెప్తున్నట్టున్నావు. నిన్ను ఓట్లు కాదు కదా, నీకు తెలంగాణ ప్రజలు చింతపండు చేసి పంపే పరిస్థితి ఉంది. మేము అన్నీ నేర్చుకుంటున్నాం, మాకు కూడా రాకపోతుండే ఇవన్నీ. ఇవన్నీ నువ్వు తిట్టినవన్నీ తీసి చూపిస్తున్నాం. అందుకే పది సంవత్సరాలు నువ్వేం చేసినావో ప్రజలకు పని చేయకపోగా, ప్రజల అవసరాలు తీర్చకపోగా, ప్రజల యొక్క కష్టాలను పట్టించుకోకపోగా, ఈరోజు మా ముఖ్యమంత్రి వంద రోజుల్లో ప్రజలల్లో ఉండి ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంటే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీద రివ్యూలు చేస్తుంటే, మా మంత్రులు ప్రతి ఏ మంత్రి ఆ మంత్రి, ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంటు రివ్యూ చేసి మీరు పది సంవత్సరాలు ఏం చేసిండ్రో బయటికి తీస్తున్నారు. నువ్వు ఒక్కనాడన్నా ఒక్క మంత్రిని అసలు నువ్వు మంత్రిగా చూసినావా? ఇంటికాడి కావలి కుక్కల కంటే అధ్వానంగా నీ మంత్రులను ఎమ్మెల్యేను చూసింది మర్చిపోయినావా నువ్వు? ఈరోజు మాకా నువ్వు చెప్పేది నీతులు. నీకేదో అధికారం వచ్చింది ముఖ్యమంత్రి అయినావని అనుకుంటున్నావేమో. నీకంటే మేము కూడా సీనియర్లమే ఉన్నాం, నీకంటే ముందు నుంచి మేము కూడా ఎమ్మెల్యేలమే ఉన్నాం. నువ్వు ఒక్కడవే మొగోడవు కాదు, మొనగాడవు కాదు. నువ్వు ఈ మాటలు మాట్లాడుతుంటే చూస్తుంటూ ఊరుకుంటేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ లేరు అని గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. అయ్యొక రోకు, కొడుకొక రోకు, బిడ్డొక రోకు విపరీతంగా మాట్లాడుతున్నారు కదా, ఆ మాటలు ముందు మీరు వెనకకు తీసుకోండి. ఆ మాటలను మీరు ముందు మాది తప్పైందని క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయండి, మళ్ళా మేము చెప్పం.
మేము చెప్పింది తప్పు, ఇక మీరు మీరు మర్చిపోండి అని ముక్కు నాలుగు రాసి చెప్పండి. చెప్తే అప్పుడు ఆ భాష మేము వాడం. లేకపోతే ఆ భాష మేము వాడకపోతే వీళ్ళకేం తెలియదేమో అని అనుకునేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. అందుకే ఈరోజు మేము ఆ భాష వాడుతున్నామని చెప్పి ప్రజలకు కూడా అర్థం చేసుకోమని, తెలంగాణ సమాజం మాకున్న మంచి భాషను ఈ కేసీఆర్ అనే ఒక పిచ్చి కుక్క ఇలా మాట్లాడి మమ్ములను కూడా ఆ భాషలకు దించిండనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు కేంద్ర మంత్రులను తిట్టిండు, రాష్ట్ర మంత్రులను నీ పార్టీలు ఉంటే కూడా వాళ్ళని ఏం పని చేయనీయలేదు, నిన్ను కావలి కుక్కలాగా పెట్టుకున్నావు, ఇవన్నీ మాకు ఎరుకున్నాయి. కాబట్టి కేసీఆర్, నీవు ఎన్నికల సభలలో పోతున్నావు కదా, ముందు నీ కొడుకుకు చెప్పు, నీ బిడ్డకు చెప్పు, నీ అల్లునికి చెప్పు, ఇవన్నీ మానుకో, మానుకోకపోతే నీ జీవితమే వ్యర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నువ్వు ఎంతసేపు మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చెయ్యక ముందు నుంచే మొదలుపెట్టినావు. ఏమని? ఈ ప్రభుత్వం పని చేయలేదు, ఈ ప్రభుత్వం ఉండలేదు, ఈ ప్రభుత్వం కొనసాగదు అని శాపనార్థాలు పెట్టినావు కదా. ఎందుకు కొనసాగదు, ఎందుకు ఉండదు? నువ్వు ఎవరితో పొత్తు కలిసి మమ్మల్ని దించాలనుకుంటున్నావు? నీ సంగతి ఏందో చెప్పు. ఎందుకంటున్నావు ఆ మాటలు? అన్నావు కదా ఇంకా నాలుగు రోజులైతే మీ పని అయిపోతుందని. నువ్వు ఒక మతతత్వ పార్టీతో కలిసే ఇప్పుడున్నావు కదా. ఈరోజు నువ్వు అభ్యర్థులను ప్రకటిస్తుంటే వాళ్ళు ప్రకటించిన దగ్గర నువ్వు ప్రకటించవు, నువ్వు ప్రకటించిన దగ్గర వాళ్ళు ప్రకటించరు. అంటే మీరిద్దరు దొంగలే, తోడు దొంగలు ఇద్దరు కూడా. కానీ బయటనేమో తిట్టుకుంటున్నారు. మీ భాష నేర్చుకొని మేము ఒకరొకరు తిడుతున్నాం మిమ్మల్ని. మేమేమో సమాజంలో మీరు చేసినటువంటి పదేళ్ళు చేసిన దోపిడీ మీద, మీరు పదేళ్ళు ఈ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని చేసిన ఆగమాగం మీద తెలంగాణ ప్రజల గోస పట్టించుకోలేనందుకు మేము మిమ్మల్ని తిడుతున్నాం. అందుకే కదా మిమ్మల్ని కర్రు కాల్చి వాత పెట్టి మిమ్మల్ని ఇంటికి పంపిండ్రు కదా. ఇంకా మీకు సిగ్గు లేకపోతే ఎట్లా? మీరు ఇంకెందుకు మాట్లాడుతున్నారు? మేమేం చేస్తున్నామో మీకు ఓపిక లేదా? వంద రోజుల్లో మేమేం చేసినామో మీకు జ్ఞానం ఉందా, బుద్ధి ఉందా, ఏమాత్రమన్నా చెప్పడానికి సిగ్గుందా అని అడుగుతున్నా అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మీరే ఈ యొక్క తెలంగాణ ప్రజల ముందు తిరగలేరనేటువంటి పరిస్థితి వస్తుంది. నువ్వు అన్నావు కదా ఆ రోజు ఫామ్ హౌస్కి వస్తే ముక్కలు ముక్కలు నరికేస్తా, రేవంత్ రెడ్డిని తీసి అవతలేస్తున్నావు కదా.
అన్నావు కదా నువ్వు, అన్నావా లేదా? వినిపియాలన్నా అది కూడా అది కూడా వినిపిస్తాం కావాలంటే. నువ్వేమేమన్నావో మా దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ మేము నువ్వు చేసిన నీచ పనులు, నువ్వు చేసిన నీచ బుద్ధులు కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర యొక్క చరిత్ర ప్రజలకు తెలుసు. నువ్వు ఎన్ని చెప్పినా కుక్క మీద పిందెలు అన్నావు నువ్వు. నీకు సిగ్గులేదా? ఎవరు పాలించింది పదేళ్ళు? నువ్వు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ అల్లుడు. ఇంకెవడన్నా ఉందా? పేద ప్రజలకేమన్నా అక్కర వచ్చిందా? నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పు. నువ్వు చేసిన దొంగ పనులు మేము ఎన్నన్నా చెప్పగలుగుతాం. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఎక్కడ పెట్టినావు నువ్వు? ఎవరి మీద వేసినావు? ఇవల్ల ఎవడు కట్టాలి ఏడు లక్షల కోట్లు? వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. ఎవరు కట్టాలి? నువ్వు చేసినటువంటి దోపిడీ ఈరోజు తెలంగాణ పుట్టబోయే బిడ్డలకు కూడా ఈరోజు నెత్తి మీద పడ్డదని గుర్తుపెట్టుకో. నిన్నెవ్వడు కూడా క్షమించాడు. ఇంకా నీ దగ్గర కొంత నువ్వు నువ్వన్నావు ఇక్కడ ఒక ఒక సోషల్ మీడియా గురించి ఎవరి గురించో మాట్లాడినావు. అసలు నువ్వు మీడియా మీద మాట్లాడేటువంటి అర్హత నీకుందా? నువ్వే కదా మీడియాను బెదిరించి కొన్నది. నీకు ఇన్నోళ్ళనేమో మంచి అన్నావు, లేనోళ్ళను బెదిరించినావు కదా. నువ్వు మీడియా అందరినీ బెదిరించి ఏం చేసినావు మాకు తెలియదా? నువ్వు మీడియా మీద మాట్లాడినావు. ఎవడోనంట, ఎవడో ఏమో రాస్తుండు, ఎవడో ఏమో పెడుతుండు. నువ్వు చేసిన పనులు పెట్టకపోతే ఏం చేస్తారు? ఎన్ని రోజులు ఊరుకుంటారు? వాళ్ళకు కూడా సమాజంలో బాధ్యత ఉంది. బాధ్యత లేనోడంటే నీకు కొమ్ము కాసి ఉండొచ్చు, బాధ్యత ఉన్నోళ్ళు ఎవడు కూడా కొమ్ము కాయడు. అందుకే ఈరోజు నువ్వు మీడియాను అడగనిక లేదు, ప్రజలను అడగనిక లేదు. నువ్వు చేసిన దొంగ బుద్ధులు, నువ్వు చేసిన దోపిడీ, నువ్వు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని చేసిన ద్రోహాన్ని ఇంకా పదేళ్ళు కాదు వందేళ్ళు కూడా ఎవరు మర్చిపోరు. మేము తెలంగాణ కావాలని తెలంగాణ ప్రజలు గోస విని మా మేడ మా ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉన్న సోనియా గాంధీ గారు ఇచ్చింది తెలంగాణ, తెచ్చింది తెలంగాణ. కానీ నువ్వు తెలంగాణ పేరు మీద రాజభోగాలు అనుభవించి ఏ ఒక్క పేదోనికి కూడా న్యాయం చేయని నువ్వు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఎవ్వరు కూడా చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మీరు చాలా చాలా మాటలు మాట్లాడేది మీరు మానేయండి పూర్తిగా. ఈరోజు మీరు మళ్ళా నోరు జారితే, మీరు మాట్లాడే మాటలు మళ్ళా మాట్లాడితే, మీరు తీసినటువంటి డిక్షనరీలో ఉన్నటువంటి మాటలను మేమే తీస్తాం, చీల్చి చింతకు కడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మేమేదో ఇప్పటిదాకా ఊరుకున్నాం, ఇప్పుడు ఇంకా మేము ఊరుకోము, చాలు. మేము మూడు నెలలు చూస్తూ ఊరుకున్నాం, మేము మర్యాద ఇచ్చినాం. ఏదో ఓడిపోయిండ్రు, ప్రజలు చితకబాదిండ్రు, ప్రజలు చీరి చింతగట్టిండ్రు, ఇంకా మేమెందుకు అనాలనుకున్నాం. కానీ నీవు ఇంకా కూడా నీకు బుద్ధి రాలేదు, ఇంకా నీకు కనీసం మర్యాద రాలేదు, ఇంకా జ్ఞానం రాలేదు. నీకు జ్ఞానోదయం కలగాలంటే నీ భాషను మేము మీ డిక్షనరీ తీసి మేము నేర్చుకొని మీకు చెప్పాల్సినటువంటి అవసరం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల మీద, కేసీఆర్ చెప్పిన నీతుల మీద, కేసీఆర్ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినటువంటి భాషను మళ్ళొక్కసారి నీవు మాట్లాడితే మా ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మేం మాట్లాడతాం, మా మంత్రులు మాట్లాడతారు, నిన్ను చీరి చింతకు కడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నిన్న ఒక మాట చెప్పిండ్రు. ఆయన ఈ దేశానికి హోమ్ మినిస్టర్, ఒక హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్ద మనిషి ఆరు నెలలకు ఏడాదికి ఒకసారి వస్తారు వీళ్ళు. వచ్చి ఇక రేపు తెలంగాణ అంతా మాదే, టీఆర్ఎస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ఓ బీఆర్ఎస్ఓ, కాబట్టి ఇంకా మేమే పన్నెండు సీట్లు గెలుస్తామని నిన్న అన్నాడు ఆయన. అసలు మీకు ఒక్కటో రెండో సీట్లు వస్తాయా? మీకు ఆ నమ్మకం ఉందా? ఏం చేసిండ్రు పదేళ్ళని మీకు సీట్లు వస్తాయి? తెలంగాణ దోపిడీలో మీ భాగస్వామ్యం ఉంటే లేకుంటే మీరు ఎందుకు, మీరే అన్నారు కదా నిన్న, తెలంగాణ దోపిడీ కేసీఆర్ చేసిండు, నా దగ్గర చిట్టా ఉందన్నారు కదా, మరి ఆ చిట్టా ఎందుకు బయటికి తీస్తలేరు? మీరు ఇంకా కొన్ని రోజులు అయినాక తీస్తారంట ఆయన. ఎప్పుడు? మీరు ఇంటికి పోయినాకనా, ఆయన ఓడిపోయినాకనా? ఇప్పటికే ఓడిపోయిండు కదా, మరి మీరు చిట్టా ఎందుకు తీయలేదు? మళ్ళా రేపు మీకు ఏదైనా ఇద్దరు కలిసి మీరేదో సీట్లు కొట్లాడి ఏదో లాభం పొందడానికి చేస్తలేరా?
పది సంవత్సరాల దోపిడీ గురించి నిన్న మీరు మాట్లాడినరు. మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా వీళ్ళు మాట్లాడుతుండ్రు కానీ ఎందుకు వీళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకుంటలేరని అడుగుతున్నా నేను. కాళేశ్వరం మీ ముంగట కూలిపోయింది. కోట్ల రూపాయల భూములను రంగారెడ్డి జిల్లా పరిసర ప్రాంతాల్లో ధరణి పేరుతోని హైదరాబాద్ చుట్టూ పది లక్షల కోట్ల రూపాయల భూములను మీ కుటుంబానికి, మీ చుట్టాలకు, మీ పక్కాలకు దోషిపెట్టిండ్రు, బినామీ పేర్ల మీద ఉంచుకున్నారు. ఎందుకు తీస్తలేరు అవన్నీ? మేము ఒక్కొక్కటి తీస్తున్నాం. నీ సాక్షాత్తు నీ దగ్గర పనిచేసినటువంటి మీ చీఫ్ సెక్రటరీ భార్య పేరు మీద ధరణిలోకి వెళ్ళి తీసి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఎవరి పేరు మీద చెప్పించిండ్రు? ఎందుకు మరి నువ్వు లెక్క చూపించలేదని నీ చీఫ్ సెక్రటరీ కదా, నీకు దోషి పెట్టినటువంటి వ్యక్తే కదా, ఎందుకు దాన్ని బయటికి తీస్తలేరు? నిన్న మొన్న నీ అల్లుని గురించి నిన్న మా కోదండరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పిండు. ఎవరో సంతోషో లేకపోతే ఏమో మరి ఏదో పేరు చెప్పిండు, మరి ఆయన దోసుకున్నది కూడా చూపించిండు. ఇవన్నీ ఎవరబ్బ జాగీరని మీరు తీసుకున్నారు? రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి భూములు మీరు ఎట్లా కొల్లగొట్టిండ్రు? మరి కొల్లగొట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం ఉందా? మీరు చెప్పాల్సిన అవసరం లేదా? ఈరోజు చెప్తుండ్రు కదా మీరు, మేము మా దగ్గర చిట్టా ఉంది, మేము యాక్షన్ తీసుకుంటామని. ఎందుకు ఎవడొద్దన్నాడు ఇప్పుడు మిమ్మల్ని? కవిత లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కవితను మీరు ఆమెతో పాటుగా ఉన్న వాళ్ళందరినీ అరెస్టు చేసిండ్రు కదా, మరి ఇప్పుడు ఎందుకు చేస్తలేరు మీరు? మిగతా కవితను ఎందుకు చేస్తలేరు? కేసీఆర్ని ఎందుకు చేస్తలేరు? కేటీఆర్ని ఎందుకు చేస్తలేరు? హరీష్ రావుని ఎందుకు చేస్తలేరు? అంటే మీరు మీరు ఇద్దరు ఒక్కటే అనేది ఇక్కడ కానొస్తలేదా? మీరిద్దరు తోడు దొంగలే, తెలంగాణకు దోసుకున్నటందుకు ఇద్దరున్నారని తెలుస్తలేదా? ఇంకా ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సీట్లు వస్తాయంట. ఇలాంటి మాటలు ఎవరు చెవుల పువ్వు పెట్టుకోలేదు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలకు తెలివి ఉంది కాబట్టే మొన్న బండకేసి మీ ఇద్దరిని కొట్టిండ్రు. మీరిద్దరు ఒకటై పోటీ చేసినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మీ నూకలు మీ పప్పులు ఉడకలేదు అనేదానికి మొన్న జరిగినటువంటి ఎన్నికలే నిదర్శనం అని చెప్పి తెలియపరుస్తున్నా. అందుకే మేము నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్పుతున్నాం, అవసరమైతే చూపిస్తాం. ఇప్పటికే మీ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినాము. నిన్ననే మా క్యాబినెట్, మా మంత్రులు క్యాబినెట్ మీటింగ్లో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసిండ్రు, దాంట్లో నిరూపించిండు బిడ్డ మీరు మీ సంగతి ఎందుకు తేలుతుంది. మీరు మాటలు చెప్తున్నారు కదా, రేపు నిరూపించుకోండి. మేం చెప్పేది కాదు, ఆడ పేపర్ మీద నీ అధికారులే, నీ దగ్గర పనిచేసిన వాళ్ళే వీళ్ళు దోసుకున్నారు, దోపిడి దొంగలు అని చెప్పిండ్రు కదా. మరి ఇక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ ఎవడన్నా కావాలంటే ఈడీని పంపుతారు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పంపుతారు, దర్యాప్తు సంస్థ అందరినీ ఎగబెడతారు. మరి కేసీఆర్ మీద ఎందుకు చేస్తలేరు? కేసీఆర్ బిడ్డ మీద ఎందుకు చేస్తలేరు? కేసీఆర్ అల్లుని మీద ఎందుకు చేస్తలేరు? కేసీఆర్ కొడుకు మీద ఎందుకు చేస్తలేరు? కేసీఆర్ కుటుంబం అంతా దోసుకుంది కదా. మాటలు చెప్పంగానే ప్రజలు నమ్ముతారో అమాయకులు అనుకుంటే ఇది కాదు. అధికారం మీ చేతిలో ఉంది. భారతీయ జనతా పార్టీ మీ చేతిలో అధికారాన్ని పెట్టుకొని దర్యాప్తు సంస్థలన్నింటినీ వాడుకున్నారు. అది మరి ఒక్క తెలంగాణలోనే కేసీఆర్ను ఎందుకు కాపాడుతుండ్రో చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు బీజేపీకి కూడా ఉంది. నిజంగానే మీరు పద్నాలుగు సీట్లు గెలవాలంటున్నారు, పన్నెండు సీట్లు గెలవాలంటున్నారు. మీరు పాలమూరు పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇచ్చి మాట్లాడండి. లేకపోతే గతంలో ఐటీఐఆర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రపోజల్ను ఆ రోజుండే ప్రభుత్వం మంజూరు చేస్తే ఈరోజు దాన్ని మీరు ఎందుకు తొక్కిపెట్టినరో దాన్ని మీరు అమలు చేసి మీరు మాట్లాడండి. ఏదన్నా మీరు ఓట్లు అడగడానికి అట్లాంటి అవకాశం ఉంటుంది. కానీ దొంగ మాటలు చెప్పి దొంగ బుద్ధులతోని ఈరోజు ఉండేటువంటి ఎన్నికలు వచ్చినాయని మీరిద్దరు తోడు దొంగల్లాగా మా మీద మాట్లాడితే, మీకు ఎన్ని ఎక్కువ మాట్లాడితే మాకు అన్ని సీట్లు ఎక్కువ వస్తాయి. మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే బీజేపీ కూడా డ్రామాలు ఆపాలి. మీరు కేవలం మాటలతో ఓట్లు వస్తాయనుకుంటే తప్పు, లేకపోతే డబ్బులతో ఓట్లు వసుకుంటారంటే తప్పు. అది మొన్న అసెంబ్లీ ఎన్నికల్ని తేలిపోయింది. నీ సత్తా ఏందో వాళ్ళ సత్తా ఏందో. మీరు ఇప్పుడు ఇద్దరు ఒకటైనా కాంగ్రెస్ పార్టీని మీరు చేసేది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రావాలో సఫిషియెంట్గా రేపు తెలంగాణలో పద్నాలుగు సీట్ల కంటే మీదనే వస్తాయి తప్ప పద్నాలుగు సీట్ల కంటే ఎక్కువ రావు. అందుకే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మేము వంద రోజుల్లో చేసిన ఘనత, చరిత్ర, వంద రోజుల చరిత్రనే ఈరోజు కళ్ళ గట్టినట్టుగా ఉంది. నిన్నటికి నిన్న పెరేడ్ గ్రౌండ్లో మహిళలు వస్తే వాళ్ళు పది సంవత్సరాలు పడ్డ బాధ నిన్న వాళ్ళ ఆనంద బాష్పాలతో వాళ్ళ నోటికుంటనే మాట్లాడింది మీరు విన్నారు. మొన్న ఖమ్మంలో ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమంలో ప్రజలు ఏం మాట్లాడిరో విన్నారు.
లేకపోతే వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈరోజు ఉద్యోగాలు పొందినటువంటి ఉద్యోగ సోదరులు ఏం మాట్లాడుతుండ్రో, కొత్తగా ఉద్యోగాలలోకి వస్తున్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రో మీరు విన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది, చేసేది చెప్పుతుంది తప్ప అబద్ధపు పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ లేదు. ఈరోజు టీఆర్ఎస్ఓ బీఆర్ఎస్ఓ తెలంగాణలో అబద్ధాల పునాదుల మీద పది సంవత్సరాలు మీరు అధికారాన్ని తీసుకొని దోసుకున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు ఏమి చేయలేదు. నీళ్లు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు, నియామకాలు ఇవ్వలేదు, ఏ ఒక్క పని చేయలేదు. తెలంగాణను నిండుగా ముంచి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకున్నాడేమో ఆ రోజు, నేను ముఖ్యమంత్రిని, నన్ను ఎవడేం చేయడని. కానీ నిన్ను ఈరోజు తొక్కి వంద ఫీట్ల బొందలో పెట్టిండ్రు. ఇంకా కూడా నీకు బుద్ధి రాలేదు. భారతీయ జనతా పార్టీ కూడా మీరు అవాకులు చెవాకులు పేల్చి ఆరు నెలలకు ఏడాదికి వచ్చి ఏదో మాటలు చెప్తుండ్రు కదా, తెలంగాణ విభజన హామీలన్నీ అమలు చేయలేదు, మీరు ఐటీఆర్ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఇవ్వలేదు, ఏ దానికి కూడా ఏం చేయలేదు, మీకు కూడా ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి మీరు ఇద్దరు కూడా తోడు దొంగలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. నన్ను ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రి కావాలంటే ప్రజలు గెలిపించిండ్రు. అయ్యే టైం వచ్చినప్పుడు తప్పకుండా అవుతాం, దాని గురించి ఎందుకు ఆలోచన?
ఇవాళ ఉదయం బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది.
అంటే మంచి క్వశ్చన్ అడిగినావు బ్రదర్. డబుల్ ఇంజన్ సర్కార్ ప్రజలిస్తే వస్తుందా, దొంగల్లాగా ఇద్దరు కలిసి కలిసితే వస్తుందా? మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఎంత నీతిమంతులో ఎంత బుద్ధిమంతులో ఏం మాట్లాడుతుండ్రో. లక్ష్మణ్ గారు కూడా మేమంతా గౌరవిస్తాం ఆయనను. పాపం ఆయన కూడా ఆయన స్క్రిప్ట్ ఎవరో రాసిస్తున్నట్టున్నారు, తప్పులో ఇరుక్కపోతున్నాడు. ఎట్లొస్తుంది డబుల్ ఇంజన్ సర్కార్? ఏమని వస్తుంది? నిన్న మా ముఖ్యమంత్రి చెప్పిండు కదా, డబుల్ ఇంజన్ సర్కార్ గురించో మా ప్రభుత్వాన్ని ఏమన్నా అంటే ఏం చేస్తామో చెప్పిండు. ఇంకా మళ్ళా మళ్ళా నేను చెప్పడం అవసరం లేదు, నిన్ననే చెప్పిండు ఆయన. ఇవి చెప్పుతుంటేనే వీళ్ళకు మండుతుంది కదా, అందుకే ఇవన్నీ కలలు కంటుండ్రు. తెలంగాణలో డబుల్ ఇంజన్ లేదు, డబుల్ బెడ్రూమ్ లేదు. ఈ ఇద్దరు తోడు దొంగలను తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు.